నమస్తే భయ్యా.
అక్క చెల్లెమ్మలకు అన్న తమ్ములకు, అక్క చెల్లెమ్మల ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయో, అన్న తమ్ముల ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయో, నేను ఎక్కడికి పోయానో నాకే తెలియట్లేదు. బేసికలీ యాక్చువల్లీ ఈ జగన్కి సమ్మర్లో క్యాంపెయిన్ వెళ్దాం అనుకుంటే పారిపోయాడు అంటారు అని సమ్మర్లో కూడా ఏసీ వేసుకుని ఓసీగా ఇంట్లోనే కూర్చున్నాను. కానీ ఏ పార్టీ మీదకి దండయాత్ర చేయలేదు. ఏ పార్టీ మీదకి దండయాత్ర చేసినా మెళ్ళో దండేసి నన్ను శ్మశానానికి పంపిస్తారని ఒకటే తెలుసుకుంటున్నాను. చెప్పండి ఇప్పుడు.
బ్రో, మీ చెల్లెలు రోజా నాలుగు వందల కోట్లు కొల్లగొట్టిందంట ఆడుదాం ఆంధ్రాలో, మరి ఏంటి పరిస్థితి?
బేసికలీ ఆడుదాం ఆంధ్ర జగనన్నయ్య అందరూ దేవుడు అన్నారు అన్నయ్య అన్నది అంతే. దేవుళ్ళలాగా కూర్చోబెట్టింది. ప్రసాదం ఆవిడ నాకు పెట్టి ఆవిడే మొత్తం డిబ్బీలో ఉండి మొత్తం అన్నయ్య జగన్ అన్నయ్య అన్నది అంతే. ఆ ఒక్క అభిమానం ఎక్కడికో పోతుంది అనుకుంటే నేను ఇంటికి పోయాను, ఆవిడ మాత్రం నాలుగు వందల కోట్లు అటే దొబ్బింది. నిజం చెప్పాలి, చాలా కాస్ట్లీ అభిమానం.
కాస్ట్లీ కాస్ట్లీ అభిమానం.
ఆవిడేదో అంతంత మాత్రమే జబర్దస్త్లో వంద రెండు వందలు ఇస్తే యాంకరింగ్ చేసుకునే ఆవిడ్ని తీసుకొచ్చి సీట్లో కూర్చోబెడితే ఏం చేసింది నాయన? నాలుగు వందలు. బేసికలీ యాక్చువల్లీ జగనన్న కాపాడడం పోవునా జగనన్నను కూడా పట్టుకెళ్తాడేమోనని గజ గజ వణుకుతున్నాడు జగనన్న.
ఈ
జగనన్న నాలుగు వందల కోట్లలో ఒక రెండు వందల కోట్లు ఇస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఖర్చు పెట్టుకుందామని ఆవురావురు అంటూ బావురు కప్పలా ఎదురు చూస్తున్నాడు. అంతకుమించి ఈ జగనన్న ఏం చేయలేడమ్మా. ఈ అన్నయ్య మీ ఈ అన్నయ్య ఈ చెల్లమ్మకి ఏం చేయలేడు. ఆ నాలుగు వందల కోట్ల నుంచి ఒక మూడు వందల కోట్లు ఇస్తే అవి రూపాయి రూపాయి దాచుకుని వచ్చే ఎలక్షన్లో వాడుకుంటాను. ఇట్లు మీ జగన్ వచ్చే ఎలక్షన్లో కనిపిస్తే మళ్ళీ ఓటేయండి, లేకపోతే ఉంటాను మరి, బాయ్.
మావయ్య
జగనన్న చాలా చేశాడు కదా, ఇప్పుడు ఎందుకు మర్చిపోయారు?
మావయ్య నెక్స్ట్ జైలుకి ఎవరిని పంపిస్తున్నావు?
బేసికలీ యాక్చువల్లీ మీరు పాన్ పరాకులు తినేవాడిని ఏమంటారు?
గుట్కా నాని.
గుట్కా.
నాని.
గుట్కా నాని గురించి చెప్పాలి అంటే ఆయన గుట్కా నాని కాదు తమ్ముడు. నిజం చెప్పాలి అంటే ఆయనకి ప్రజలన్నా అలాగే పంట పొలాలన్నా చాలా ఇష్టం. ఆ పంట పొలాల్ని పెంచుదామని ఆ నోట్లో వేసుకుని రోజుకో కేజీ గుట్కా అలా పాడి పంటలకు వదులుతుంటే అదే ఎరువుగా అదే ఎరువుగా జనాలందరికీ పండుతుంది. అంతే మరి, ఉంటాను ఆ రకంగా ముందుకు పోదాం అంతే.
షర్మిలా గారిని ఎందుకన్నా దూరం పెట్టావు?
బేసికలీ ఆవిడ ఇప్పుడు దగ్గరికి రానిచ్చామంటే స్వార్థమైన ఓట్లు నా దగ్గరికి వస్తాయేమోనని చెల్లిని దూరంగా వెళ్ళిపోయిన పదవిని వదిలేసి దగ్గరగా రానిచ్చుకున్న అక్కని అని తమ్లైన్ వేస్తారని ఒక్క దానివల్లనే రానిచ్చుకోలేదు అంతే. రైట్.
మరి మీ మీద హత్య ఆరోపణలు ఉన్నాయి కదా, ఎలా ఫేస్ చేస్తున్నారు మామయ్య?
బేసికలీ చచ్చిన పావుని చంపాలి అంటే ఎవరికైనా భయమే. ఆల్రెడీ చచ్చిన జగన్ని ఎవ్వరూ చంపరు నాన్న. ఉంటాను మరి, బాయ్. రైట్.
వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? ఆయనకి ఇవ్వాలా, అవసరం లేదనుకుంటున్నారా?
వాళ్ళకి ట్రోల్ చేసే పని తప్పితే ఇంకేమైనా ఉందా? పదవి పోయింది, అధికారం పోయింది, అధికారంలో లేదు, పదవిలో లేరు. లేనప్పుడు మరి ఎక్స్ పార్టీ వాళ్ళని ట్రోల్ చేయకపోతే ఇంకేం చేస్తారు?
కెమెరా.
వాళ్ళకి ట్రోల్ చేసే పనే వాళ్ళ పని.
అంటే గతంలో PawanKalyan గారు మా ఫ్యామిలీ వాళ్లకు అధికారం కానీ ఎలాంటి అధికారాన్ని ఇవ్వనని చెప్పారు. కానీ ఈ రోజు ఒక అధికారాన్ని పట్టం కట్టారు కదా, సో అలా కరెక్ట్ అనుకుంటున్నారా?
ఆ రీల్ బయటికి తీసుకురా, అప్పుడు చెబుతా నీకు ఆ మాటకు సమాధానం.
ఆ ఉన్నాయమ్మా బోలెన్ చాలు మాట.
బయటికి తీసుకురా, బయటికి తీసుకొచ్చి నాకు ఇక్కడ పెడితే ఇది చూపిస్తూ నేను అది నీకు సమాధానం చెబుతా.
ఇప్పుడు పిఠాపురంలో వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, కానీ నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇద్దరిలో వీళ్ళిద్దరిలో అర్హులు ఎవరు అనుకుంటున్నారు ఎమ్మెల్సీకి?
పిఠాపురంలో ఇంతకు ముందు ఎమ్మెల్యేగా చేశారు కదా వర్మ గారు, చేశారు కదా. పిఠాపురంలో ఎమ్మెల్యేగా చేసి ఆ పదవిని ఎవరికి త్యాగం చేశారు?
అవును.
PawanKalyan కి.
PawanKalyan గారికి త్యాగం చేశారు కదా. ఎందుకు చేశారు? ఒక నాయకుడు, ఒక జన సైనికుడు అనే అభిమానంతో చేశారు. కనుక ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సిన అవసరం లేదు. పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఏ ఏ పార్టీలో ఉన్నారు? టీడీపీలో ఉన్నారు. టీడీపీకి తెలీదా ఆయనకి ఏం పార్టీ, ఏం పదవి ఇస్తే ఆయన హై లెవెల్లో ఉంటారో, ఆయనకి ఎటువంటి పార్టీని పదవిని పట్టం కడితే అతనికి ఒక గుర్తింపు వస్తుందో అనేది. ఇంతకు ముందల ఇప్పుడు ఒక ఇప్పుడు పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు, ఒకటో రెండో ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయినంత మాత్రాన సూసైడ్లు చేసుకోవాల్సిన అవసరం లేదు పిల్లలు.
PawanKalyan వర్మని తొక్కేస్తున్నాడు అని అంటున్నారు.
సబ్
మామూలు తొక్కలే, పీకల్లా తొక్కారంటున్నారు.
ఎందుకు తొక్కుతారయ్యా, ఎందుకు తొక్కుతారు? ఇంత ముందల నాగేంద్ర బాబు గారు ఏమైనా ఏమైనా పదవులు కాసుపడ్డారా? ఏదైనా పదవిలో ఉన్నారా?
మరి నాగేంద్ర బాబుకి వచ్చినప్పుడు మరి వర్మకి ఇలే నాకు వద్దులే, వర్మ నాకన్నా ఎక్కువ కష్టపడ్డా అని చెప్పొచ్చు కదా.
వర్మకి ఇస్తాం, ఎమ్మెల్సీ ఇస్తామని ఇద్దరు కూడా చెప్పారు, మాట ఇచ్చారు.
ఆ మాట ఇచ్చారు.
PawanKalyan ఇచ్చారు, చంద్రబాబు ఇచ్చారు. మీరు ఇప్పుడు ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఒక్క ఒక్క వన్ మినిట్ వన్ మినిట్ ఒక్క ఎం
నాగేంద్ర బాబు కన్నా వర్మ గారే కదా ఎక్కువ కష్టపడ్డది పిఠాపురంలో.
వర్మనే,
ఆ
కాదనని లేదయ్యా.
వర్మ లేకుండా పిఠాపురంలో జనసేన గెలవదు, పవన్ కళ్యాణే గెలవడు అంటున్నారు.
కల ఇసిరారు, సవాలు ఇసిరారు, గెలిచి చూపించారు.
అంటున్నారు.
ఆ పదవిని వర్మ గారు పవన్
అంటే అంటే వర్మ గారు లేకుండా PawanKalyan గెలిచారంటారా?
గెలిచారు. ఆహా, వర్మ గారే త్యాగం చేశారు ఆ పదవిని, కాదని నేను చెప్పట్లేదు, ఒప్పుకుంటాను.
మరి ఇప్పుడు
కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తుందేమో, ఎంపీ పదవి ఇస్తుందేమో.
ఆల్రెడీ ఎంపీ ఎప్పుడు అయిపోయినాయి ఎలక్షన్లు?
మళ్ళీ
నెక్స్ట్ ఎంపీలే బ్రో,
నెక్స్ట్ ఎంపీకా?
నెక్స్ట్ ఎంపీ కాదు, రేపు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ఉన్నాయి కదా
ఏం ఎంపీలే?
జమిలీ ఎలక్షన్లు
ఎం మరి ఆ ఎలక్షన్లో ఇంకేమి ఇస్తారు?
జమిలీ ఎలక్షన్లోనా?
ఇప్పుడు ఆయనకి పద్దెనిమిది సీట్లు ఏమో ఉన్నాయి కదా. ఇప్పుడు టీడీపీకి బీజేపీకి ఎన్ని ఉంటాయి మొత్తం కలిపితే ఎన్ని? ఇరవై ఒకటి, ఇరవై ఒకటా ఇరవై ఐదా?
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఐదు సీట్లు. ఇరవై ఐదు సీట్లలో నాలుగు మూడు బీజేపీకి వెళ్తాయి, నాలుగు మూడు జనసేనకి వెళ్తాయి. ఇంకా మిగతా సీట్లు ఎవరికి ఉంటాయి? టీడీపీకే ఉంటాయిగా. దానిట్లో ఒక్క ఒక్క సీటు మన వర్మ గారికి ఇవ్వలేరా చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా నిన్న మొన్న వచ్చినటువంటి ఫ్యాను ఇంట్లో తిరుగుతుంది, గ్లాసు షింకులో ఉంటుంది, సైకిల్ బయట తిరుగుతుందని చెప్పడానికి చెప్పేటటువంటి కొత్తగా వచ్చినటువంటి నాయకుడు ఏమైనా?
రాజకీయాలు తెలియని నాయకుడా, లేకపోతే రాజకీయం ఏంటో తెలియనటువంటి చిన్నపిల్లగాడా? కాదు కదా. నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎవరికి ఏ పదవి ఇవ్వాలో, ఎవరికి ఎక్కడ పెట్టాలో, ఎవరికి ఎటువంటి అధిష్టానంలో ఎటువంటి పదవిని అంట పట్టం కట్టాలో తెలుసు ఆయనకి.
ఎక్కడ తొక్కాలో
ఆయన తెలియనటువంటి చిన్న పిల్లాడేం కాడు. సవాల్ ఇసిరారు ఎలక్షన్స్ ముందల, ఫ్యాన్ ఎక్కడ తిరగాలి? ఇంట్లో తిరగాలి. సై సైకిల్ ఎక్కడ తిరగాలి? బయట రోడ్ల మీద తిరగాలి.
బయట ఉండాలి,
నిజంగానే సైకిల్ బయట రోడ్ల మీద హల్చల్ చేస్తుంది. షింక్ ఎక్కడ, గ్లాస్ ఎక్కడ ఉండాలి?
సింక్లో
షింకులో ఉండాలి. నిజంగానే అది షింకులోనే ఉంది, గ్లాసు షింకులోనే ఉంటుంది, కాదని నేను అనట్లే. కానీ ఫ్యాన్ ఎక్కడ ఉంది? అది ఇంట్లోనే ఉంది.
ఇంట్లోనే ఉంది హాయిగా ఎండాకాలంలో ఏసీ నడుస్తుంది.
ఇల్లు దాటి బయటికి రాదు. అది ఇల్లు దాటి బయటికి రాదు. బైండింగ్ పోతుందో, వైరింగ్ పోతుందో, ఏం పోతుందో తెలియదు. అటువంటి సవాళ్ళు వేసినటువంటి ఒకప్పుడు పార్టీ నాయకులు, పార్టీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తున్నారంటే పదవి పోయింది, అధికారంలో లేము, అటువంటప్పుడు ఎన్ని మాటలైనా వేస్తాం.
అసలు వర్మ గారు వర్మ గారే ఫీల్ అవుతున్నారు.
ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదా, ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని అడుగుతున్నారు.
ప్రతిపక్షాలు వర్మని
ఆయన పదవిలో ఉన్నప్పుడు ఈ ప్రతిపక్ష హోదాని ఎక్కడ పడుకోబెట్టాడంట? ఎక్కడ ఏ మట్టి కింద పడుకోబెట్టాడంట? లేకపోతే ఆయన దాచుకున్నటువంటి ప్రాపర్టీల కింద పడుకోబెట్టాడంట? లేకపోతే ఆయన కట్టుకున్నటువంటి ఇళ్ల కింద పడుకోబెట్టాడంట? లేకపోతే ఆయన కూర్చొని ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆయన సీటు కింద పడుకోబెట్టాడంట?
అంటే ప్రతిపక్షం ఇదైతే నేను గట్టిగా మాట్లాడతాను, నాకు మైక్ టైం దొరుకుద్ది అని చెప్తున్నారు కదా ఆయన. మరి
దొరికినప్పుడు చెప్పవాయా, ఇప్పుడు ఓడిపోయి ఏం చెబుతావు? ఇప్పుడు ప్రజలైతే నీకు సరైన తీర్పిచ్చారు కదా. నువ్వు ప్రజలకు చేసిన అన్యాయానికి, ప్రజల్ని ఏడిపించిన ఏడిపించడానికి, ప్రజలకి పరిగెత్తించిన గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు ప్రజలకి. రైతులైతే కంటి మీద నిద్ర లేకుండా, తినటానికి తిండి లేకుండా అల్లాడిపోయారు రైతులు. అటువంటి ఇది పెట్టినటువంటి ఇతను ఏ ఇవాళ రోజున ప్రతిపక్ష హోదా ఏమని అడుగుతాడు? ఎక్కడి నుంచి అడుగుతాడు ప్రతిపక్ష హోదా? ఎవరిని అడుగుతాడు?
అప్పుడేమో తెలియదు కానీ ఇప్పుడైతే రైతులందరూ అదే పరిస్థితిలో ఉన్నారు.
ఆ దేంట్లో
ఇప్పుడైతే రైతులందరూ రైతు భరోసా లేక అదే పరిస్థితిలో ఉన్నారు.
భరోసా లేకపోతే ఏంటయ్యా? భరో ఇప్పుడు వచ్చే పావులా కోసం అది ఆహా వచ్చే పావులా కోసం అది రూపాయి కోసం ఆశపడొద్దు.
బంగారం లాంటి పంటలు పండుతున్నాయంటారా?
వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం అదే రైతులు జ మన రాజధాని కోసం స్థలాలు ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు
అదే హెరిటేజ్ ని పెంచుకోవడానికి ఆవులు పెంచి హెరిటేజ్ లో పాలు అమ్ముకుంటే ఆడు మార్కెట్లో అమ్ముకుంటాడు, అంతే కదా.
వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తుల కోసం, వాళ్ళ పిల్లలు వాళ్ళ కళ్ళ ముందులే ఉంటారు. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయితే ఒకప్పుడు మంచి ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలు మా కళ్ళ ముందులే ఉంటారు, పట్టు చేత పట్టుకొని వలసలు వెళ్ళాల్సిన అవసరం ఉండదని అప్పుడు ఓట్లేసి గెలిపించారు. అప్పుడు రైతులు పొలాలు స్థలాలు ఇచ్చారు, కాదని నేను అనను.
అమరావతి రైతుల గురించి ఒక్కటే చెప్పకండి, రాష్ట్రం రైతులందరి గురించి చెప్పండి. రాష్ట్రంలో అందరికీ ఇచ్చినారు అట్నే.
ఎక్కడ ఎక్కడ రాజధాని పెట్టారో అక్కడ ఇచ్చారయ్యా. వాళ్ళకే గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చాడు కదా.
మరి మిగిలిన రైతులు, మన మన మిగిలిన రైతులు
ఎవరు?
ఎవరు ఎవరు పరిగెత్తిచ్చారో మొన్నటిదాకా ఉన్న ముఖ్యమంత్రి.
అదంతా ల్యాండ్ మాఫియా జరిగింది, ఆడ అమరావతి లేదు ఏం లేదు అంటున్నారు కదా.
ఇప్పుడు అమరావతిని కాదని ఇప్పుడు గూగుల్ డాటా గినంగా నీకు వైజాగ్లో వస్తుంది, అమరావతిలో రావట్లేదు.
ఇప్పుడు అమరావతి రాజధాని అని ప్రకటించారు కదా, ఎందుకు రాదు? ఎవరు అక్కడ వైజాగ్లో ఏమి రాదు,
ఏ కంపెనీలు రావట్లా.
ఎందు
వైజాగ్లో ఏమి రాదు, వైజాగ్లో ఏమి రావాలో అవే వస్తాయి.
అన్నీ వెళ్ళిపోయినాయి వైజాగ్కి.
అమరావతి అనేది ఇక్కడే వస్తుంది. కానీ
జే జేఎస్డబ్ల్యూ ఒక కంపెనీ అమరావతికి రమ్మంటే వాళ్ళు వెళ్ళిపోయింది బీహార్.
వద్దు వద్దు కానీ ఫ్రీ బస్సు ఫ్రీ బస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఫ్రీ బస్సు
చెప్పాడుగా ఉగాది తర్వాతని, ఉగాది తర్వాత అని చెప్పాడుగా.
ఎప్పటి నుంచి? ఒక తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది
దసరా పోయింది,
నెక్స్ట్
కాదా?
దీపావళి పోయింది, ఉగాది
రెండు వేల ఇరవై
రెండు వేల ఇరవై
కూడా పోయింది.
తొమ్మిది దాకా ఎందుకు వెళ్తాడు?
ఆ.
ఏమయ్యా రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎందుకు వెళ్తాడా? పనేం లేదా మీకు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా వెళ్ళకుండా వెళ్ళటానికి?
ఉమ్.
రేపు ఉగాది తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా ఎందుకు వెళ్తారా?
రెండు వేల ఇరవై ఏడు అనుకోవచ్చా? ఇరవై ఎనిమిదా?
ఇరవై నాలుగులో వాళ్ళు పార్టీలో గెలిస్తే వస్తే నైంది నాలుగు నెలలకే నువ్వు చెంబుడు నెలలకే ఉలికి పడితే ఏహే ఆగు, సంవత్సరమా ఇంకేమన్నా?
ఇప్పుడు ఇరవై ఐదు వచ్చింది కదా, మరి ఎందుకు చేయలేదంటారు? తొమ్ సంవత్సరం కావచ్చింది.
ఇంకా నాలుగు నెలల టైం ఉంది సంవత్సరానికి. ఈ ఎనిమిది నెలలకే నువ్వు ఉలికి పడితే బిందె నీళ్ళు ఎవడు పోసుకోవాలి?
రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిండు
సముద్రాన్ని ఎవడు ఈదాలి? ఇక్కడ చెంబుడు నీళ్ళకే ఉలికి పడ్డావు, అమ్మో నాకు చలి పెడుతుందనో లేకపోతే నాకు వేడికి ఒళ్ళు కాలుతుందనో, మిగతా వచ్చేటప్పటికి సముద్రాన్ని ఎవడు ఈదుతాడు, బిందె నీళ్ళు ఎవడు పోసుకుంటాడు?
ఉమ్.
ఇవన్నీ జరగని మాటలు, కాని మాటలు చెప్పొద్దు. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అలాగే PawanKalyan గారికి కూడా తెలుసు. వీళ్ళిద్దరి పైన ఉన్నటువంటి అధిష్టానంలో ఉన్నటువంటి
ఈరోజు PawanKalyan గారు ఏమన్నారు తెలుసా? అప్పుడప్పుడు చంద్రబాబుని తిడుతుంటాను, ఎవరు ఏమనుకో డబ్బుల కోసం అని అన్నాడు. మరి దాని మీద మీ అభిప్రాయం?
ఎందుకంటారా ఏంది? డబ్బులు ఆయనకు లేవా?
అదే అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడనా?
డబ్బులు ఆయనకు లేవా? డబ్బుల కోసం ఎందుకు తిడతాడు?
ఆ వీడియోలు బయటకు వచ్చినాయి.
అదే అన్నాడు, వీడియోలు చూడు.
ఆ ఏ వీడియోలు పట్టరావా ఫస్ట్, తర్వాత మాట్లాడదు కానీ నువ్వు
సరే కానండి, ఇప్పుడు పథకాలన్నీ ఎప్పుడు వస్తున్నాయి అంటున్నారు?
వస్తాయి ఇస్తారు. అధిష్టానం నువ్వా?
ఆ?
అధిష్టానం నువ్వా?
మీ పార్టీ కదా.
పార్టీ పక్కన పెట్టి నేను అధిష్టానం గురించి మాట్లాడాను ఇక్కడ.
ఆ.
అధిష్టానంలో ఎవరు వాళ్ళు అక్కడ ఎప్పుడైతే నిధులు విడుదల చేస్తారో అన్ని వీళ్ళు పెడతారు.
హామీలు ఇచ్చే హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా అధిష్టానం ఎవరు?
అంటే ఇప్పటికి
హామీలు ఇచ్చినంత మాత్రాన అన్ని చేయాలని రూల్ లేదయా,
ఆ.
ఇప్పటికి
అన్ని చేయాలని రూల్ లేదయా. నెమ్మదిగా చేస్తారు, కంగారేం లేదు. అదే చెప్పేది నేను.
లాస్ట్ దీపయ సంవత్సరం అని చెప్తారా ఏంది?
చేతగాని హామీలు ఎందుకు ఇచ్చారంటున్నారు?
దీపయ్య సంవత్సరం ఎందుకు చేస్తారు? దీపయ్య సంవత్సరం ఎవరు చేయరు.
Last two thousand fourteen to nineteen పీరియడ్లో నిరుద్యోగ భృతి దీపే టైంలోనే కదా ఇచ్చింది వెయ్యి రూపాయలు.
ఎందుకు ఇచ్చారు? ఎట్లాగా నిరుద్యోగ భృతి ఇచ్చాడా?
పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ
ఎప్పుడు ఇచ్చాడు? పసుపు కుంకుమలు ఇచ్చింది,
పసుపు కుంకుమ నిరుద్యోగ భృతిగానే ఇచ్చినాడు, ఇచ్చినాడు
అవును, నిరుద్యోగ భృతి కూడా అంతే.
పసుపు కుంకాలు ఇచ్చాడు ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి పసుపు కుంకాలు ఇచ్చాడు అంతేగాని
వెయ్యి రూపాయలే ఇచ్చినాడు. నిరుద్యోగ
ఇప్పుడు ఇచ్చాడా మరి?
నిరుద్యోగ భృతి ఏమి ఇవ్వలా.
భృతి కూడా వెయ్యి రూపాయలు ఇచ్చినాడు.
ఎందుకు వెయ్యి రూపాయల?
ఎట్టిపోయినాయి పసుపు కుంకుమలు?
వెయ్యి రూపాయలు ఏ మూలకి వస్తాయా?
మరి ఇప్పుడు ఫ్రీ బస్ ఏమైంది?
అదే కదా ఇచ్చింది,
అమ్మఒడి పథకాలు ఏమైనాయి?
నా ఇగో అమ్మఒడి కాదు, తల్లి తల్లికి వందనం అమల్లో ఉంది.
తర్వాత ఆ, ఎవరికి వేస్తున్నారు వందనము?
ఫ్రీ బస్ ఏంటంటే రేపు ఉగాది తర్వాత పెట్టాడు.
ఎవరికి వేస్తున్నారు?
తల్లికి వందనం వేస్తున్నాడుగా, వేస్తున్నానని
ఎంతమందికి వేస్తున్నారు? పిల్లలు నలుగురు ఉంటే నలుగురికి ఇస్తా అన్నాడు.
వస్తున్నాయిగా.
నలుగురు ఉంటే నీకు
నలుగురు ఉంటే
రాలే ఇంకా.
పద నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నాడు.
చెప్పాడా?
ఆ.
ఆ వీడియో పట్టండి,
ఆ వీడియో యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే బోలెడు
ఏందో మాకు అర్థం కాదు.
ఆ వీడియోలు మొత్తం పట్టురావాలి.
ఉంటాయి.
మీరు పట్టుకొచ్చి నా ముందర ఇట్లా పెట్టి మాట్లాడాలి.
ఇగో తల్లికి ఇగో తల్లికి వందనం అంటే వందనాలమ్మా
దానికి దానికి రిటర్న్ కౌంటర్ నేను వేస్తా.
అనింది అనింది కూడా.
అంటారు ఇప్పుడు.